బ్లడ్ క్యాన్సర్ తో బాధపడుతూ బెంగళూరులో చికిత్స పొందుతున్న ఎన్టీఆర్ అభిమాని కౌశిక్ తో Jr NTR video కాల్లో మాట్లాడారు. ఆయన కౌశిక్ తో మాట్లాడుతూ అండగా ఉంటారని, అధైర్యపడవద్దని ఎన్టీఆర్ భరోసా ఇచ్చారు. త్వరలో కలుస్తారని, కలిసి సినిమా చూద్దామని కౌశిక్ చెప్పిన ఎన్టీఆర్ కౌశిక్ ను బతికించుకునే బాధ్యత తనదని ఎన్టీఆర్ అన్నారు.
Hello sir, hi sir.
నవ్వుతుంటే బాగున్నావు.
Thank you so much అన్న. నేను చూస్తానని చెప్పి అస్సలు అనుకోలేదన్నా.
భలేవాడు భలేవాడు. నేను మాట్లాడకపోతే ఎట్లా నీతో?
అన్న అసలు బాగుండన్న, మన ధైర్యంగా ఉందన్న, ఏం ప్రాబ్లం లేదు. నేను త్వరలోనే ట్రీట్మెంట్ తీసుకుని తొందరగా బయటకు వస్తానన్న.
వస్తావు, ఖచ్చితంగా వస్తావు. మనం కలవాలి, దేవుడు చూడాలి.
దేవరా సినిమా ఖచ్చితంగా
మళ్ళీ తర్వాత
ఖచ్చితంగా వస్తాను నేను.
ఇవన్నీ తర్వాత చూసుకుంటాం.
నాకు నిజం
నాకు
నవ్వుతూనే ఉంటానన్న, ధైర్యంగా నేను బయటకు వస్తాను.
నేను కూడా దేవుడిని ప్రార్థిస్తాను.
Thank you so much.
ఏమున్నారు చూడండి, మీరు అట్లాగే ఉండాలి ధైర్యంగా. మీరు నవ్వుతూ ఉంటే మనకు కూడా కొండంత బలం వస్తుంది.
మీరే చెప్పండి అన్న, నేను చెప్తే ఇంది మా అమ్మ.
నేను చెప్తున్నాను, చూడండి చూడండి, నవ్వు చూడండి, ఎంత బాగా నవ్వుతున్నాడు చూడండి.
మా అబ్బాయికి మంచి ట్రీట్మెంట్ ఇప్పించండి సార్, అదొక్కటే సార్.
మీరు ధైర్యంగా ఉండాలి ఫస్ట్. కాకపోతే మీరు ధైర్యంగా ఉండాలి. మీరు నవ్వుతూనే ఉండాలి, మీరు అలా గట్టిగా ఉండాలంతే. మేమందరం కూడా ప్రార్థిస్తాం తను బాగుండాలని.
Okay sir, thank you.
మీరు అసలు అధైర్యపడకండి. నేను త్వరలో కలుస్తాను మిమ్మల్ని. అతన్ని పక్కన
ఈ ఒక మాట చాలా నాకు చాలా నాకు హ్యాపీగా ట్రీట్మెంట్
ట్రీట్మెంట్ ఇప్పించండి సార్, చాలు అంతే సార్.
లేదన్నా, ఖచ్చితంగా నేను ధైర్యంగా ఉంటానన్న. వీళ్ళు లేకపోయినా నేను ఖచ్చితంగా ఉంటాను. ఖచ్చితంగా మిమ్మల్ని ఒకసారి కలవాలని ఖచ్చితంగా. మీ దగ్గర ప్రమోషన్స్ కాబట్టి ఖచ్చితంగా మీ దగ్గర లేకపోతే వచ్చింటారన్న మీరు, నాకు తెలుసు అన్న, నమ్మకం ఉంది.
తప్పకుండా వచ్చి నేను కలుస్తాను.
అంటే కొంచెం లేచి నిల్చొని ఖచ్చితంగా నేను వస్తానన్నా.
నువ్వు నన్ను కలవాలి.